అందరికీ నమస్కారం, Prime ten News స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విషయంలోకి వస్తే రాష్ట్ర వ్యాప్తంగా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్న వ్యక్తులపైన అరెస్టులు పర్వం మొదలయ్యింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎవరైతే సోషల్ మీడియాలోని పోస్ట్ వాట్సాప్ లో షేర్ చేస్తారో ఆ గ్రూపులకు సంబంధించిన అడ్మిన్ ఎవరైతే ఉంటారో వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఒక పోస్ట్ రిలీజ్ అవుతుంది. కానీ ఎవ్వరు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇలాంటి విషయం పైన గతంలోనే సుప్రీంకోర్టు సంచలనమైన తీర్పిచ్చింది. రీసెంట్ గా చూసుకున్నట్లయితే తిరుపతి లోకేష్ అనే వ్యక్తిని గతంలోన ఇప్పుడున్న ప్రభుత్వం పైన అనుచిత వ్యాఖ్యలు చేశారని, అబ్యూజింగ్ గా మాట్లాడని ఆయన్ను అరెస్ట్ చేయడం జరిగింది విజయవాడ టాస్క్ ఫోర్స్ పోలీసులు. దీనికి సంబంధించి మూడు రోజులైనా సరే తన భర్త కనిపించకపోవడంతో ఆమె భార్య ఆయన భార్య ఎవరైతే ఉంటారో ఆమె హైకోర్టులో పోయి హెబియస్ కార్పస్ పిటిషన్ వేయడం జరిగింది. దీనికి సంబంధించి కోర్టు వెంటనే స్పందించి పోలీసులకు ఆదేశాలు జారీ చేసింది. మీ నిర్బంధంలో ఉన్న వ్యక్తిని వెంటనే మా ముందు హాజరుపరచండి అని చెప్పింది. తొమ్మిది ఎనిమిది తేదీల్లో ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ వీడియోలు కూడా మాకు సమర్పించండి అని ఆదేశాలు జారీ చేసింది. మీరు ఎలాంటి నియమ నిబంధనలు పాటించకుండా సుప్రీంకోర్టు ఆదేశాలు కానీ, సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్స్ కానీ, హైకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్స్ కానీ ఒక్కసారి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించకపోతే ఇలాంటి విషయాలపైన మేము జోక్యం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ప్రధానంగా ప్రతి ఒక్కరికి భారత రాజ్యాంగం ఆర్టికల్ నైన్టీన్ వన్ ఏ ద్వారా freedom of speech and expression కల్పించింది. వాక్ స్వాతంత్ర హక్కు అనేది మనకు రాజ్యాంగం కల్పించి అందులో భాగంగానే మనం సోషల్ మీడియా వేదికగా వాట్సాప్, ట్విట్టర్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ అంటూ ఇలా అనేకమైన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ వేదికగా మనం మన భావ వ్యక్తీకరణ స్వేచ్ఛను ఉపయోగించుకుంటుంటాం. అందులో భాగంగానే హైకోర్టు సంచలనమైన నిర్ణయం తీసుకునింది. మీరు సుప్రీంకోర్టు గాని హైకోర్టు గాని నిర్దేశించిన నియమ నిబంధనలు పాటించుకోకపోతే మేము ఇందులో పాల్గొనాల్సి వస్తుంది, మేము మీ పైన చర్యలు తీసుకోవాల్సి వస్తుంది అని హైకోర్టు సంచలనమైన తీర్పిచ్చింది. మనం కూడా భయపడాల్సిన అవసరం లేదు. వ్యక్తిగత నిందలు, వ్యక్తిగత విమర్శలు కాకుండా మీరు మీకు సంబంధించిన భావ ప్రకటన స్వేచ్ఛను ఉపయోగించుకోవచ్చు. కానీ ఒక వ్యక్తికి కానీ, ఒక వ్యక్తిని ఇబ్బంది పెట్టే విధంగా కానీ, వాళ్ళని ఇబ్బందుల పాలు గురి చేసే విధంగా కానీ మీరు మాట్లాడినట్లయితే మీకు చట్టపరమైన చర్యలు తప్పవు. మీరు ఎలాంటి అబ్యూజింగ్ లేని పోస్టులు పెట్టినట్లయితే మీ పైన ఎవరైనా సరే, పోలీసులైనా సరే, ఉన్నత అధికారులు ఎవరైనా సరే చర్యలు తీసుకున్నట్లయితే మనం హైకోర్టుకి వెళ్ళొచ్చు, సుప్రీంకోర్టుకి వెళ్ళొచ్చు. సుప్రీంకోర్టులో దిశానిర్దేశం చేసిన జడ్జిమెంట్స్ ఉన్నాయి. వాటి ఆధారంగా మనం కూడా బయటపడవచ్చు అని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు.